పెద్ద దొంగ కాళేశ్వరం ప్రాజెక్టు ఈ మధ్యన కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమన్నాడు? ఇది కాళేశ్వరం కాదు, ఇది కూలేశ్వరం అన్నాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమన్నాడు? కాళేశ్వరం మేము మూసేసామన్నాడు. ఓకే, మరి అలాంటి కాళేశ్వరం మెగా కృష్ణారెడ్డికి పదిహేను వేల కోట్ల ప్రాజెక్టు, మూడు ప్రాజెక్టులు రేవంత్ రెడ్డి నిన్న ఎందుకు కాంట్రాక్ట్ సైన్ చేశాడు? లక్షా పదివేల కోట్ల అవినీతి జరిగింది, నలభై ఎనిమిది వేల కోట్లు కనిపించట్లేదు, తెలంగాణ ప్రజలకు రెండు లక్షల కోట్లు అవినీతి అన్న ఈ రేవంత్ రెడ్డి ఇప్పుడు మెగా కృష్ణారెడ్డికి ఎందుకు ఇచ్చాడు అంటే క్లియర్, కాంగ్రెస్ పార్టీకి మెగా కృష్ణారెడ్డి ఎన్ని వందల కోట్లు బాండ్ల ద్వారా, మరి బ్లాక్ మనీ ఎంత ఇస్తున్నాడో లెక్కే లేదు. నేను పెట్టింది ఫేస్బుక్ లో నుంచి తీసేమని, మెగా కృష్ణారెడ్డి గురించి మేము చేసి తీసేమని. ఒకటే చెప్తున్నా, ఈ దేశంలో అదానీతో నాలుగు సంవత్సరాల నుంచి ఫైట్ చేసి స్టీల్ ప్లాంట్ కొనకుండా మోదీ అమ్మకుండా ఐదు ఆర్డర్లు తీసుకొచ్చి ఆపారు. తదిమాలు మూడు పార్టీలు అమ్మారు. బీజేపీ అవ్వచ్చు, కాంగ్రెస్ అవ్వచ్చు, వైఎస్ఆర్సీపీ పార్టీ అవ్వచ్చు, టీడీపీ అవ్వచ్చు. నాలుగు సంవత్సరాల్లో అదానీని ఏడు లక్షల కోట్లు ఒక హిండెన్బర్గ్ రిపోర్ట్ ద్వారా ఆయనకి లాస్ వచ్చింది. తగ్గేదేలే. ప్రజలారా, రైతులారా, ముఖ్యంగా నిరుద్యోగులారా, పదమూడు నెలలు అయింది రేవంత్ రెడ్డి, ఇంక మళ్ళీ నమ్ముతారా పద్నాలుగు నెలలు? Boycott T V nine, boycott N T V, boycott Megha Krishna Reddy అని అతి త్వరలో రిలీజ్ చేయబోతున్నాను.